స్పృహలోకి వచ్చాడు.
నా ప్రియమైన మిత్రుడా, నువ్వు అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు. సరే, నేను ఇక్కడ ఏం చేస్తున్నాను?
ఒక ముఖ్యమైన పని కోసం నేను ఇక్కడికి తీసుకొచ్చాను మిత్రమా.
నువ్వు ముఖ్యమైన విషయం అంటుంటేనే నా మెదడు మొద్దుబారిపోతోంది. సరే, అదంతా వదిలే. 6 సంవత్సరాలుగా నువ్వేమైపోయావు? మనిషి అడ్రస్ కూడా లేవు. నీకోసం ఎంత వెతికానో తెలుసా నేను? కొంచెం ఆదమర్చాను, వాళ్ళు దెబ్బ కొట్టేశారు.
వాళ్ళు కాదు, కొట్టింది నేనే.
మంచి మిత్రుడు అంటే నువ్వే.
జాకీ,
నేను నీ ఫ్రెండ్ అన్న విషయం మర్చిపోయావా?
మర్చిపోలేదు, అందుకే ఎవరికీ తెలియని చోటుకి నిన్ను తీసుకొచ్చాను.
ఆఘోరించావులే. ఊరంతా చెత్త పారేసి ఈ చోటు ఎవరికీ తెలీదా?
వేళాకాళం వద్దు.
నీ మొహం చూస్తేనే చిరాగ్గా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏదైనా కాంటాక్ట్స్ నెంబర్ నీకు తెలుసా?
జాకీ వద్దు. వద్దని చెప్పాను కదా.
నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
మెట్ల మీదుగా, నా వెనకాలేరా. జాకీ, ఇదే సెక్షన్ 13.
నువ్వు సాధారణ పోలీసు అనే అనుకున్నాను.
అది నా తప్పు కాదు, ఈ ఏజెన్సీ యజమాని నేను.
ఏంటి, నువ్వు యజమానివా? వీళ్ళందరూ నీ వాళ్ళ?
ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు. ఇదొక స్పెషల్ సెల్.
మరెందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు?
ఈ మధ్య నువ్వు బెవేరియా నుంచి తీసుకొచ్చిన షీల్డ్ గురించి మాట్లాడడానికి.
ఎందుకని అందరూ దాని గురించి అడుగుతున్నారు?
ఏమంటున్నారు?